క్రీస్తు నందున్న ప్రియులకు ప్రేమత వందనాలు తెలియజేస్తున్నాను డిసెంబర్ నెల ఎనిమిదవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు ఈ రోజు దేవుడు మనకు చేస్తున్న వాగ్దానం ఏమిటనగా యష్యా గ్రంథము యాభై అధ్యాయము మూడవ వచనం చెవి యొగి నా యుద్ధకు రండి మీరు వినని ఎడల మీరు బ్రతుకుదురు ఆమె నా ప్రియమైన సహోదరి సహోదరులారా ఈ లోకంలో జీవిస్తున్న మనం అందరం కూడా ఏదో ఒక రోజు ఖచ్చితంగా మరణిస్తాం అయితే మనమందరము కూడా దేవుని యొద్దకు వచ్చి దేవుని మాటలు విన్నట్లయితే బ్రతుకుతాము అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు ప్రియులారా దేవుడు చేస్తున్న వాగ్దానము ఈ లోకానికి సంబంధించింది కాదు నిత్యత్వానికి సంబంధించింది దేవుని మాటలు ఎవరైతే వింటారో వారు నిత్యము పరలోక రాజ్యములో దేవునితో కూడా బ్రతుకుతారు అని అర్థం దేవునికి మహిమ కలను గాక ఎలాంటి జీవితాన్ని జీవించినా ఈ లోకంలో ఒకరోజు కన్నమయ్యాల్సిందే నీతిమంతులైనా అనీతిమంతులైనా అయితే నీతిమంతులుగా జీవించిన వారు నిత్యత్వంలో కూడా శాశ్వత కాలం జీవిస్తారని ప్రభు మాట్లాడుతున్నాడు ప్రిలారా చాలా మంది దేవుని యొద్దకు వస్తున్నారు కానీ దేవుని మాటలు వినటం లేదు అదేంటి ప్రతి ఆదివారం వింటున్నాం కదా సెల్ ఫోన్లు వింటున్నాము కదా అని మీరు అడగచ్చు అవును వినటము అంటే చెవులతో వినటం కాదు వినటము అనే మాటకు నిజమైన అర్థం విన్నాము అన్న మాటకు నిజమైన అర్థం ఏంటంటే దాని ప్రకారంగా జీవించటం అని అర్థం దేవుని యొద్దకు రావటం దేవుని మాటలు వినటము అంటే దేవుని మాటల ప్రకారంగా జీవించటం అని ఈ లోకంలో ఎవరైతే దేవుని మాటల ప్రకారంగా జీవిస్తారో వారే నిత్యత్వంలో క్రీస్తుతో కూడా జీవిస్తారు దేవునికి మహిమ కలను కాక కాబట్టి ఒకసారి పరలోకం వెళ్లాలి అక్కడే దేవునితో కూడా నిత్యత్వంలో ఉండాలని ఆశపడుతున్న మనం ఈ లోకంలో దేవుని ఎద్దుకు వస్తున్నాం మరి దేవుని మాటలు వింటున్నామా అదేనండి దేవుని మాటల ప్రకారంగా జీవిస్తున్నామా లేదా ఒకసారి పరిశీలన చేసుకుని ప్రార్థన చేసుకుందాం సర్వోన్నతుడా సర్వశక్తి మంతుడా సర్వాధికారి మీకు వందనాలు చెల్లిస్తున్నాం యువదీకాల సమయంలో మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి స్తోత్రాలునైనా నిజమే తండ్రి మేమందరం కూడా పరలోకంలో ఉండాలని నీతో కూడా నిత్యము బ్రతకాలని జీవించాలని ఆశపడుతూ నీ వద్దకు వస్తున్నాం అయితే అలాగ మేము నీతో కూడా నిత్యత్వంలో జీవించాలంటే నీ వద్దకు వస్తున్న మేము నీ మాటల ప్రకారంగా జీవించాలని మాతో మీరు మాట్లాడారు అయ్యా మేమందరం నీ వద్దకు వస్తున్నాం నీ మాటలు వింటున్నాం వింటున్నాం కేవలము వింటున్నాం విన్నంత మాత్రాన నీ రాజ్యము చేరమని వాటి ప్రకారంగా జీవించినప్పుడే మేము ఉంటామని మాతో మాట్లాడారు ఈ ప్రార్థనలో ఏకీస్తున్న మేమందరము కూడా నీ ఎద్దుకు వస్తూ నీ మాటలు వింటూ విన్న మాటల ప్రకారంగా జీవించే కృపను అనుగ్రహించమని తద్వారా ఈ లోకం విడిచిన తర్వాత నీతో కూడా పరలోకంలో నిత్యత్వములో ఉండటకు సహాయం చేయమని ఈ దిన వాగ్దానమును మా అందరి జీవితంలో నెరవేర్చి మీ నామమును మహిమపరచుకున్నామని యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి ఆమెన్ Praise the Lord. God bless you.